జై శ్రీరామ్. andhrapradesh క్రిస్టియన్ల హబ్బుగా మారబోతోందా, క్రిస్టియన్ల డెన్గా మారబోతోందా అన్న ఆరోపణలు పెరిగిపోయాయి. గత 5 సంవత్సరాల కాలంలో జగన్ ప్రభుత్వంలో క్రిస్టియానిటీ విపరీతంగా పెరిగిపోయి, ఎంతలా పెరిగిపోయిందంటే ఇక ఒక వేళ్లతో సహా వెళ్ళిపోయి అక్కడ హిందుత్వాన్ని ప్రశ్నించడానికి కూడా భయపడే స్థాయిలో హిందువులు ఉన్నారు. అంటే మేము హిందువులం అని చెప్పి చెప్పుకోవడానికి కూడా కొన్ని ప్రాంతాల్లో భయపడాల్సిన పరిస్థితిని తీసుకొచ్చినాడు జగన్ అన్న ఆరోపణ ysrcp ప్రభుత్వం మీద ఉందన్నది ఖచ్చితంగా చెప్పవచ్చు. దీనికి సంబంధించిన గణాంకాలకు సంబంధించిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మన దగ్గరకు వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఒక్కసారి చూడండి. andhrapradesh లో 6034 చర్చిలు ఉన్నాయంట. ఇది ఒక వివరణ. దీని తర్వాత తమిళనాడులో 4670, అంటే ఒక్క 13 జిల్లాల పాత జిల్లాలు ఉన్న ఒక andhrapradesh లో 6034 ఇవి అధికారికంగా ఉన్న చర్చిలు అంట. అంటే చర్చిలకు పాస్టర్లకు ఇంకా వాళ్ళ వీళ్ళకి అందరికీ కలిపి ఇచ్చేశాడు కదా ysjagan డబ్బులు, నెలకు 10,000 ఎంతో స్టైఫండ్ లాగా ఇచ్చేశాడు కదా, పారితోషికం వాళ్ళు ఏదో సేవ చేస్తున్నట్టు సమాజ సేవ చేస్తున్నట్టు ఇచ్చేశాడు కదా. వీడిని అడ్డం పెట్టుకొని కొందరు పూజార్లకు కూడా ఇచ్చాడు. సరే, ఏది ఇచ్చినా ప్రజాసొమ్ము దుర్వినియోగం అయిపోయింది. ఇంటర్నల్గా క్రిస్టియానిటీ పెరగటానికి andhrapradesh లో విపరీతంగా జగన్ ప్రయత్నం చేశాడు. అంటే తన ఓటు బ్యాంకును పెంచుకోవడానికి ysjagan చేసిన ప్రయత్నాలు పుష్కలంగా కుక్కలు వివాదాస్పదం అని చెప్పి చాలామంది అంటున్నారు. వీటి మీద చంద్రబాబు ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వమైనా లేకపోతే సెంట్రల్లో ఉన్న కేంద్ర ప్రభుత్వమైనా దీని మీద ఒక కమిషన్ వేసి నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఎంత డబ్బు వృధా అయింది, ఎట్లా వృధా అయింది, ఎన్ని చర్చిలు ఉన్నాయి, అవన్నిటికీ అనుమతులు ఉన్నాయా అన్న విషయం మీద చర్చించాల్సిన అవసరం బాగా ఉంది. దీని మీద సీరియస్ చేయాల్సిన అవసరం ఉంది అన్న టాక్ వస్తున్నది. ఈ మధ్యన విజయవాడలో హిందూ శంఖారావం విజయవంతమైన తర్వాత ప్రజ్వలంగా అంటే దేశ రాష్ట్ర వ్యాప్తంగా హిందుత్వ జ్వాలలు రగిలిన తర్వాత ఇప్పుడు క్రిస్టియానికి సంబంధించిన ఒక్కొక్క ఆగడం బయటకు వస్తుందన్న వాదన కూడా వస్తున్నది. ఈ విషయం మీద ఖచ్చితంగా ఆలోచించాలి. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. అత్యంత అత్యంత ఘోరంగా అంటే లడాఖ్లో 1, జమ్మూ కాశ్మీర్లో 64, హిమాచల్ ప్రదేశ్లో 21, పంజాబ్లో 778. అంటే పంజాబ్ అనే రాష్ట్రము హిందుత్వాన్ని కాపాడింది. అంటే పంజాబ్ అనేది భారతదేశానికే పెద్ద కొడుకు లాంటిది. అలాంటి రాష్ట్రంలో కూడా 778 చర్చిలు వచ్చాయంట. హర్యానా 432. అంటే ఈ రకంగా చూసుకుంటూ పోతే ఉత్తరప్రదేశ్లో 1178, మధ్యప్రదేశ్లో 593, మహారాష్ట్రలో 2004. అంటే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కనుక లెక్కలు తీస్తే హయ్యెస్ట్గా భారతదేశంలోపనే అతి ఎక్కువగా చర్చిలు ఉన్న రాష్ట్రము ప్రస్తుతం andhrapradesh అని చెప్పి అనే ఒక సమాచారం అందుతుంది. దాని తర్వాత మళ్ళీ మేము క్రిస్టియన్ల ఉండటానికి గర్వపడుతున్నామని ఏదైతే ఉదయనిధి స్టాలిన్ స్టేట్మెంట్ ఇచ్చాడో తమిళనాడుకు సంబంధించి, ఆ స్టాలిన్ వాళ్ళ కుటుంబం అధికారంలో ఉన్న తమిళనాడులో 4000 పైచిలుకు. దీనివల్ల హిందుత్వము ఎంత ప్రమాదంలో ఉంది అర్థం చేసుకోవాలి. ఇందులో ఒకటే చెప్పాల్సింది, చాలా స్పష్టంగా ఒకటే ఒక రెండు మాటల్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే, హిందుత్వం అనేది నలిగిపోతుంది, వాళ్ళ అసమర్థత వల్ల నలిగిపోతుంది. ఒకవైపు ముస్లిం జనాభా పెరుగుతుంది, వాళ్ళకు కుటుంబ నియంత్రణ లేకపోవడం వల్ల వాళ్ళ జనాభా పెరుగుతుందన్న ఆరోపణ ఒకటి, అది అందరికీ తెలిసిందే. తర్వాత హిందువుల్లో ఉన్న హిందువులు అంటే ఎస్సీలని, బీసీలని, వాళ్ళని వీళ్ళని ఎవరైతే కులాల వారీగా విభజించబడ్డారో హిందువుల్లో, వీళ్ళను christians తన వైపు మలుచుకుంటున్నారు. ఒకవైపు అటు జనాభా పెరుగుతోంది, ఒకవైపు వీళ్ళు జనాభాను తీసుకుంటున్నారు. ఈ రెండింటి మధ్యలో హిందుత్వం నలిగిపోయి తన అస్తిత్వాన్ని ఒక 20-30 సంవత్సరాల్లో కోల్పోయే పరిస్థితి ఉంది. రేపు జనాభా లెక్కలు వచ్చిన తర్వాత కూడా చాలామంది క్రిస్టియన్లు, ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్న క్రిస్టియన్లు అందరూ కూడా తాము హిందువులమనే చెప్పుకుంటారు, ఎందుకంటే రిజర్వేషన్స్ వాళ్ళకి కావాలి కాబట్టి. తాము దళితులమనే చెప్పుకుంటారు, ఎందుకంటే రిజర్వేషన్లు కావాలి కాబట్టి. కానీ వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ జీవన విధానం అంతా క్రిస్టియన్లోనే ఉంటుంది. వీళ్ళందరినీ ఖచ్చితంగా చూసి వ్యవస్థను సెట్ చేస్తే బాధ్యత కేంద్ర ప్రభుత్వం అనేది ఆయా రాష్ట్ర ప్రభుత్వాలన్న వాదన మటుకు వస్తున్నది. ఇది వివాదాస్పదమవుతుంది andhrapradesh లో. మనం చెప్పట్లేదు, చాప కింద నీళ్ళ వివాదాస్పదమవుతుంది. ఇన్ని చర్చిలు ఉన్నాయి, ఇంత వ్యవస్థ ఉంది, ఇంత చేస్తున్నారు, దీన్ని ఎవరు పట్టించుకోరా అన్న వ్యవస్థను ఇప్పుడు హిందూ శంఖారావము విజయవంతమైన తర్వాత ఈ ఆలోచన అక్కడ హిందువుల్లో వచ్చింది. దాన్ని తగ్గట్టుగా గ్రామ గ్రామాన కూడా చైతన్య యువకులు చైతన్యవంతమై వారిని ఏ రకంగా చట్ట ప్రకారం నిర్ణయాలు తీసుకోవాలని తీసుకుంటున్నారు. అయినా కూడా ఇది ప్రభుత్వం చేసిన తప్పు, ప్రజల తప్పు కాదు. ysrcp Jagan హయాంలో ప్రజల్ని అంటే ఓట్లను కాపాడుకోవడానికి, తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, నేను కూడా క్రిస్టియన్, నేను క్రిస్టియన్ ఓట్లను కనుక కాపాడుకుంటే నాకు ఒక బలగం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ రకంగా చేశాడన్న ఆరోపణ కూడా ఉంది. వీటన్నిటికీ ఏదైనా కూడా ఒక కన్క్లూజన్ తీసుకురావాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉన్న Chandrababu Naidu ప్రభుత్వం మీద ఉందన్న వాదన మటుకు వస్తున్నది.
జై శ్రీరామ్.